స్వాగతం సుస్వాగతం. మా ప్రియమిత్రుడు మా ఆకలిని అవసరాన్ని గుర్తించి మా జేబులకి అర్థం, మా జీవితాలకి పరమార్థం చెప్పిన మా విష్ణుగాడి నిశ్చితార్థం వందనతో జరుగుతున్న శుభ సందర్భంలో అందరికీ ఇవే మా అభినందనలు. ఇట్లు విష్ణు ప్రాణమిత్రులు తేజ, సయ్యద్, ప్రదీప్. మస్తుంది చిచా.
సెల్ఫీ దిగుతుందా?
ఆదా.
ఆ? ఇదేం విడ్డూరం నాయనా, నిశ్చితార్థం కాబోతున్న నవవధూవరుల ఫోటోలు నిండుగా ఉండాల్సింది పోయి మీ ఫోటోలున్నాయంట్రా ధ్వజస్తంభాల్లా.
అమ్ముడు పైన ఐటమ్కి అడ్వర్టైజ్మెంట్ ఎందుకు గురువు గారు?
ఆ?
అయినా మా అందరిని చూసి ఎవరైనా ముందుకొస్తారేమో అని చిన్న ఆశ.
అబ్బా, బాగా ముందు చూపున్నట్టుందే.
ఏదో మీ అభిమానం.
ఎక్కువ ముందు చూపున్నా కష్టమే నాయన, వెనకబడి పోతారు.
ఓన్లీ గురువు గారు, ఈ విధంగా వధూవరులకి దిశ తెలపడం ఉంటుంది.
మనం సెల్ఫీ దిగుదామంటే.
అక్క రెడీయా?
ఓకే.
అన్నయ్య నువ్వు స్మైల్.
ఓకే దీపు,
ఇంకా దగ్గరికి రండి. అన్నయ్య నువ్వు కూడా కొంచెం లెఫ్ట్.
ఓకేనా?
కొంచెం లవ్లీగా ఉండండి. అలా కదక్క, టీవీలో సినిమాలు చూడట్లా? అలా ఉండండి. మళ్ళీ
ఓకేగా?
అవన్నీ పెళ్ళయ్యాక చూసుకోవచ్చు, ముందు లోపలికి రండి.
వస్తున్నాం.
అయ్యా, వీరి పేరు బలాన్ని బట్టి చూస్తే వచ్చే శుక్రవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఒక నిమిషాలకు దివ్యమైన ముహూర్తం ఉంది. ఇది గనక మిస్ అయితే వీరి జాతక రీత్యా మరో యాభై ఒక్క సంవత్సరాల వరకు ఇంకో ముహూర్తం లేదు.
పంతులు గారు, ఏది ఏమైనా అదే ముహూర్తానికి పెళ్లి జరిపిద్దాం. ఏమంటారు బావగారు?
సరే బావగారు, అలాగే జరిపిద్దాం.
సంతోషం. ఇంకే తాంబూలాలు మార్చుకోండి. బ్యాగు బాగా బరువెక్కింది, బాగానే సర్దేసినట్టున్నావే.
మరి ఇద్దరు అమ్మగారులని సాటిస్ఫై చేయాలి కదా.
సో మిగతావన్నీ నేను చూసుకుంటాను, ఓకేనా?
ఓకే మామా.
ఓకే విష్ణు, నీ నిశ్చితార్థం అనుకున్నది అనుకున్నట్టు జరిగింది.
గురుగారు. అవును గురుగారు,
నీ పెళ్లి కూడా అత్యంత వైభవంగా జరిపిద్దామయ్యా.
Thank you గురుగారు, Thank you గురుగారు, thank you so much, thank you గురుగారు.
వెళ్ళొస్తావు నాయనా. All the best, all the best, all the best, all the best.
ఒరే విష్ణు, గురువు గారు చెప్పే ఆల్ the best కి అర్థం అది కాదురా, ఇది
భలే షార్ప్గున్నావయ్యా, బాగా క్యాచ్ చేసావు. ఆ తప్పకుండా నీ పెళ్లి కూడా నేనే క్యాష్ చేసుకుంటా. పదరా.
All the best, all the best అంటే దేనికో అనుకున్నాను రా, ఎందుకా?
సంభావనకి.
సయ్యద్ గడ్. హలో,
ఆ క్యాటరింగ్ వానికి అడ్వాన్స్ ఇచ్చేసినాం రా భయ్. నాలుగు వందల ప్లేట్లు చెప్పిన. ఆ ఫ్లవర్ డెకరేషన్ పైసలు కాడ కిరికిరి చేస్తుండు. మీ అయితే మాడుకోమన్నా నాకు సంబంధం లేదు.
సరేరా.
సరే కాదు, నువ్వు చేయాల్సిన పనోటి బ్యాలెన్స్ ఉంది.
ఏంటది?
పార్టీ రా.
అదే రే పెళ్ళాయి కూర్చుందాం లేరా.
అవునరా. రేయ్, పెళ్ళయ్యాక ఇచ్చేదాన్ని బ్యాచిలర్స్ పార్టీ అనర్రా. అయినా నీ ఎంగేజ్మెంట్ అయిన దగ్గర నుంచి నా క్యాబ్కి ఎన్ని బుకింగ్లు వచ్చినా ఒక్క రైడ్ కూడా తీసుకోలేదు. రేయ్ పార్టీ ఇవ్వరా బాబు, ఇవ్వరా.
రే రేపు పెళ్లి పెట్టుకుని ఇప్పుడు పార్టీ అంటావేంట్రా?
అరే నువ్వు తాళి అన్ని ఇంకా థర్టీ సిక్స్ అవర్స్ టైం ఉందిరా. అందులో ఫ్రెండ్స్ కోసం ఒక గంట కేటాయించలేవురా.
ఇస్తే గానీ వదిలేలా లేరు. సర్లేరా, సాయంత్రం కలుద్దాం.
నడు, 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 నడు.
రేయ్ పార్టీ పార్టీ అని సావగొట్టాడు, ఇంతకీ ఆ సయ్యద్ గాడు ఏడ్రా?
ఇక్కడ ఎవరికి మందు మీద మర్యాద కానీ బారంటే గౌరవం కానీ లేకుండా పోయింది. ఏం చేస్తాం?
రేయ్ ఈడేదో ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు కానీ నువ్వు ఆ సయ్యద్ గాడికి ఫోన్ చేయి.
ఆడికే కొడుతున్నా చూడు.
సరే చెయ్యి.
రేయ్ సయ్యద్ ఎక్కడ్రా?
వచ్చేస్తున్నా చీచా, ఆందివా పక్కకే ఉన్నా.
రేయ్ నేను చేసింది ల్యాండ్ లైన్ కిరా.
సరే చీచా, కస్టమర్ ఉన్నారు పంపించొచ్చేస్తా.
నీ అయ్యా కౌంటర్లో కూర్చొని సోది చెప్తున్నాడు యాదవ.
ఏమంటున్నాడు? ఆడి గురించి తెలిసిందేగా.
ట్వంటీ ఒకటి, ట్వంటీ రెండు, ట్వంటీ మూడు, ట్వంటీ నాలుగు, ట్వంటీ ఐదు, ట్వంటీ ఆరు.
సల్లికం బాయ్.
అన్నకి మనుషులతోనూ మర్యాదతో పని లేదు, ఓలి మనీతోనే.
డబ్బులు ఎప్పుడు ఇస్తావు బే?
బాయ్ నాకు రెండు నెలలు టైం కావాలి బాయ్.
ఈ మల్లేష్ యాదవ్కి టైంకి రావడమే తప్ప టైం ఇవ్వడం తెలీదురా.
ఈసారి వచ్చినప్పుడు మొత్తం ఇచ్చేస్తాను బాయ్, అప్పటిదానికి మిత్తి పైసలు ఉంచుకో.
వడ్డీ సరిగ్గా ఇస్తున్నంతకాలం అసలు గుర్తుకురాదురా. ఈసారి టైంకి ఇవ్వలేదా సాలా షాపులోనే సమాధి చేస్తావు.
నేను అయ్యా సాలయాన్ని పొట్టు పొట్టు కింద కొట్టాలి. పైసలు పైసలు పరిచయం చేస్తుండు. అరే అసలు కంటే మిత్తకు వసూలు చేస్తుండు బాయ్. ఆడేదో రోజు దొరుకుతాడు కొడుకు నాకు, కుందా కుందలకే మారుతూ వస్తుంది స్కీమ్.
అసలు ఏమైందిరా?
ఆర్డర్ చెప్పిరా? అరే చోటు ఇది రారే.
ఎస్ సార్, చెప్పండి సార్.
రేయ్ మీకేం కావాలో ఆర్డర్ చెప్పుకోండి రా.
ఏ నీకేమైంది?
నేను చెప్పాను కదరా తాగనని.
రేయ్ ఫ్రెండ్షిప్ అనేది నాలుగు టైర్లున్న కార్ లాంటిది. అందులో ఏ ఒకటి పంక్చర్ అయినా మిగతా మూడు ముందుకెళ్ళవు. తాగితే అందరం కలిసి తాగుదాం, లేకపోతే మానేద్దాం
అంతే.
సర్లే ఏదో చెప్పండి.
అని నేను చెప్తా. అరే చోటు మనకి ఎప్పుడు ఇచ్చేది కాకుండా జర డిఫరెంట్గా ఏమైనా ట్రై చేయగలవా?
చేయొచ్చు సార్, కాకపోతే కాస్ట్ ఎక్కువ అవుతుంది.
మాస్టారు, మా వాడు లైఫ్లో ఇచ్చే లాస్ట్ బ్యాచిలర్స్ పార్టీ ఇది. కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, కిక్ మాత్రం తక్కువ అవ్వకూడదు.
సుక్కేస్తే పిచ్చకి పోవాలి. జల్ది వాటరాపు.
వీడికి మందేక ముందే మత్తెక్కేసినట్టుంది.
చూడు చంటి, నువ్వు ఏ బ్రాండ్ తెస్తావో నాకు తెలియదు కానీ పార్టీ అయ్యాక నేను ఇచ్చే టిప్పుతో నీ అప్పులన్నీ తీరిపోవాలి. సరుకు అలా ఉండాలి, చూసి పట్టరా.
ఇక్కడ వచ్చే టిప్పులతోనే నేను బయట అప్పులు ఇస్తున్నానని తెలియదు. Okay sir.
ఏమైందే?
రేయ్ ఎక్కడ చూస్తున్నారా?
చెప్పరా కోటి.
ఆ యాదవ్ గాడు మనకి ముందు ఇస్తానన్న అమౌంట్ ఇప్పుడు ఏమనంటున్నాడన్నా?
నాని నా గోల్ నాని చెప్పిండని చెప్పు నా కొడుక్కి, ఇయ్యకపోతే చస్తాడని చెప్పు.
పేరుకు తగ్గట్టు రింగ్ టోన్ భలే పెట్టుకున్నాడు రా, నాని అంట.
కీరవాణి వీడి కోసమే సాంగ్ కంపోజ్ చేసినట్టు బాగా వాడుకుంటున్నా.
బాగా.
ఏ కాల్ వచ్చినా సరే అన్న ఫుల్ బిజీగా ఉన్నాడని చెప్పు. ఈ రోజు ఫుల్ టైం నా తారతోనే స్పెండ్ చేయబోతున్నా.
అలాగన్నా.
ఇంకా ఎసలైంది
డిఎస్పీనా?
చెప్పండి అన్న.
రే విష్ణు, అరుణక్కాళ్ళ అత్తగారికి వెడ్డింగ్ కార్డు ఇవ్వలేదంట?
ఇచ్చాను నాన్న. వాళ్ళు గుడికి వెళ్ళారంటే పక్కింటాంటికి చెప్పి మరీ ఇచ్చొచ్చాను.
సర్లేరా, ఎక్కడున్నావు?
అదే మన సయ్యద్ వాళ్ళు కలిస్తేను.
కలిస్తే
రే చెప్పకరా.
ఇంటర్నెట్కి వచ్చాను నాన్న, ఫారెన్లో ఫ్రెండ్స్కి వెడ్డింగ్ కార్డ్స్ మెయిల్ చేద్దామని.
సరే సర్లే, తొందరగా ఫినిష్ చేసుకొచ్చే.
సరే నాన్న.
సార్, మీ నాన్న డిఎస్పి గారా?
కాదు చంటి, డిఎస్పి అంటే దువ్వూరి శ్రీనివాస్ ప్రసాద్. కాలేజ్లో ర్యాగింగ్ తప్పించుకోవడానికి అప్పుడు అలా ఫీడ్ చేశా, అదే కంటిన్యూ అయిపోయింది.
ఓహో. సార్ సార్ హలో సార్, మిమ్మల్నే సార్.
రేయ్ నిన్నరా.
సోడానా థమ్సప్పా?
Thums Up.
Time అవుతుందిరా, మొదలెడదామా? రేయ్ మొదలెడదామా?
మొదలు మొదలు.
చీర్స్.